యోగా అనేది మన దైనందిన జీవితంలో భాగంగా ఉండాలని అంతర్జాతీయ యోగా శిక్షకురాలు ఆమని పటేల్ అన్నారు. జిల్లా కేంద్రంలో జూనియర్ కళాశాల మైదానంలో జరిగిన అంతర్జాతీయ యోగా దినోత్సవం వేడుకలలో పాల్గొని మాట్లాడారు. ముందుగా జ్యోతి ప్రజ్వలన చేసి యోగా సాధన కార్యక్రమాన్ని ప్రారంభించారు. అనంతరం యోగా శిక్షకురాలు ఆమని పటేల్ పాల్గొని ప్రజలతో వివిధ రకాల ఆసనాలతో యోగా సాధన చేయించారు. అదేవిధంగా ఆసనాల వల్ల ఉపయోగాల గురించి వివరించారు. భారతదేశంలో ఉద్భవించిన యోగా సాధన ప్రపంచ దేశాల్లో ప్రఖ్యాతి పొందిందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా జడ్జి సునీత కుంచాల, ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
చిన్న వార్మప్తోనైనా daily proper sleep and proper food తీసుకోవాలి. సో మన సైడ్ ఎట్లా అంటే మన అసలు యోగా అని మన ఇండియన్ కల్చర్. సో ఎక్కడ ఉన్న ఫారినర్స్ వచ్చి స్టార్ట్ చేసి వాళ్ళు డెవలప్ చేయడం వల్ల ఇప్పుడు అందరు యోగా అని స్టార్ట్ చేశారు. కానీ మన ఇండియన్ కల్చర్ని మనమే డెవలప్ చేసుకోవాలి. మన ఇంట్లో ప్రతి ఒక్కరు యోగా మనం చేయకున్నా ఇంట్లో లేడీస్ అయినా ఇంట్లో పిల్లలకైనా మనం నేర్పించడానికి ట్రై చేయాలి. ఎన్నో హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. ప్రతి చిన్న దానికి హాస్పిటల్కి వెళ్తున్నాం. చాలా మంది హార్ట్ స్ట్రోక్ తోనే ఎన్నో డెత్ చూస్తున్నాం మనం. సో ఇట్లాంటి ప్రాబ్లమ్స్ లేకుండా మనం లీడ్ చేయాలంటే కొంచెం హెల్తీ లైఫ్లోకి రావాలన్నా ఈ టాబ్లెట్ లేని ఇల్లు లేదు. సో ఎవ్రీడే మన డైలీ రొటీన్లో యోగా యాడ్ చేసుకోవాలని నేను కోరుకుంటున్నా. అండ్ మన ఫుడ్.